పార్టీ నాయకులు ఈ రోజుని నాకు యాక్సిడెంట్ అవడం ద్వారాగా నా గ్రామ ప్రజలందరూ చెప్పి ఇలాగా మా రామచంద్రరావు గారు సర్పంచ్ గారికి ఇలా దెబ్బ తగిలింది. తగలడంతో నా గ్రామంలో పుట్టినటువంటి ఐదుకి కూడా మేము అందరూ నా గ్రామస్తులందరూ మేలు చేయాలని వాళ్ళందరూ నాకు కృషి చేసి ఈ రోజుని 1,00,000 రూపాయలు ఇవ్వడంగా జరిగిందండి. కానీ నాకు ఇదంతా నా గ్రామస్తులే. అలాగే మన రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు ఈ రోజున్న ప్రజెంట్ రాజకీయ నాయకులు కూడా దీన్ని అర్థం చేసుకున్నందుకు వాళ్ళకి కూడా నా కృతజ్ఞత చెప్తున్నానండి. ఇది ఇలాగ ఎవరికన్నా ఇలా చేయడం వల్ల మన పార్టీ బాగుంటుందని నేను మరీ మరీ చెప్తున్నానండి. ఇది కంపల్సరీగా ఇలాగే ఉండాలని నేను పార్టీకి కూడా అభిమానం చెప్తున్నాను. Thank you sir. Balaramakrishna గారు దీన్ని ఇలా కృషి చేయడం వల్ల నెక్స్ట్ మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అవ్వడం ద్వారా మళ్ళీ అవకాశాలు ఉంటాయని నేను చాలా కోరుకుంటున్నానండి. ఇలాంటి పథకాలు నిజంగా ఆయన్ని కూడా కాపాడతాయని నేను అదనంగా ఆయన కృతజ్ఞత చెప్పడం జరుగుతుందండి. రెండోది ఏంటంటే మన గోనగూడని సర్పంచ్ గారు, మన సర్పంచ్ గారు, మన పార్టీ కార్యకర్తలు ఈ కృషి చేయడం అయితే వాళ్ళందరికీ నేను కృతజ్ఞత చెప్పడం జరుగుతుందండి. ఇలాంటి కృతజ్ఞతలు ప్రతి దాంట్లో ఎలా ఉండాలని వాళ్ళందరికీ మరి కృతజ్ఞత చెప్తూ మన పార్టీని రేపు లెక్కించడానికి అవకాశాలు ఉంటాయని నేను కోరుకున్నానండి. చాలా thank you sir.